టైం అవుట్ చేయవా? ఓకే ఓకే దినేష్, చేపిద్దాం. హాయ్ కిలాడి అన్న అంటున్నారు సౌజీ. లైక్ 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 అంటున్నారు. ఓకే దినేష్ బాషా. దొండకాయ రైస్ తమ్ముడు, నువ్వేం తిన్నావు అంటుంది Sauji. On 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 support. Thank you so much లతక్క. Prabhu, Pinky Reddy, the boys, Rohan. Hi Anu అక్క, అను సీస్ అంటున్నారు. సొరకాయ చిన్నోడు. ఓకే దినేష్. హలో సావుజీ అంటున్నారు దొరన్న. ఏం కర్రీ చేసావురా? పాలకూర అక్క, పాలకూర. తిన్నారా దొరన్న అంటుంది. నో సావుజీ, నువ్వు తిన్నావా అంటున్నారు దొరన్న. హాయ్ హాయ్ అంటున్నారు. స్పెషల్ ఏం సావుజీ? అక్క ఆంధ్ర లైవ్కి వెళ్ళి వస్తా. ఓకే చిన్నోడా. ఇంకా ఎవరి లైవ్స్కి వెళ్ళినారో చెక్ చేసి రావాలి చిన్నమ్మ. అయ్యో దినేషు. నైట్ స్పెషల్ దొరన్న, నథింగ్ స్పెషల్ దొరన్న అంటుంది. నన్ను టార్గెట్ చేస్తాడు వాడు. అవును దినేష్, చాలా టార్గెట్ చేశాను నిన్ను వాడు. నేనంటే ఏమిటో చూపిస్తా వాడికి. చూపి చూపి. హాయ్ హాయ్ దొరన్న. పాపం వాళ్ళు స్కూల్ యాన్యువల్ డే రేపు ఉందక్క. ఓ పాప వాళ్ళ స్కూల్ యాన్యువల్ డే ఉందా అను సిస్టర్? ఓకే ఓకే, పార్టిసిపేట్ చేస్తున్నారా పాప? దొండకాయ రైస్ అన్నా నాది అంటున్నారు సౌజీ. రండి.
ఓకే సావుజీ, నేను రానులే అంటున్నారు. దొరన్న ఓ దానికా ఈ కామెంట్. నేను పెట్టి 1 hour 20, 1 hour 30 minutes అవుతుంది అప్పుడే. How it's possible? అవును సావుజీ, అయితే టెంపుల్ దగ్గరికి వచ్చి ఓ సావుజీ అని పిలవాలా అంటున్నారు. చెల్లమ్మ ఇంకేంటి విశేషాలు చెప్పాలి కిలాడి ప్రదీప్ అన్న. సో మానిటైజేషన్ అయింది మనది, మినీ మానిటైజేషన్ చూసారా? పార్టిసిపేట్ చేస్తుంది అక్క. చేస్తున్నారా అను సిస్టర్? ఏం చేస్తున్నారు? డాన్సా, భరతనాట్యమా, సో క్లాసికల్ డాన్సా, నార్మల్ డాన్సా, ఏం చేస్తున్నారు అన్నా అంటుంది సౌజీ. గుడ్ ఈవినింగ్ అమ్మ, బాగున్నారా? భోజనం చేశారా అమ్మ అన్నారు. నేను బాగున్నాను మల్కన్న గారు, మీరు ఎలా ఉన్నారు చెప్పు సౌజన్య అంటుంది దొరన్న. తిన్నారా మీరు మల్కన్న గారు? ఏం లేదన్నా అంటుంది సౌజీ.